సాయి సకల సంశయహరాయ నమః. ఓం శ్రీ సాయి సకల తత్వబోధకాయ నమః. ఓం శ్రీ సాయి యోగీశ్వరాయ నమః. ఓం శ్రీ సాయి యోగీంద్ర వందితాయ నమః. ఓం శ్రీ సాయి సర్వమంగళకరాయ నమః. ఓం శ్రీ సాయి సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం శ్రీ సాయి ఆపన్నివారిణే నమః. ఓం శ్రీ సాయి ఆర్తిహరాయ నమః. ఓం శ్రీ సాయి శాంతమూర్తయే నమః. ఓం శ్రీ సాయి సులభ ప్రసన్నాయ నమః. ఓం శ్రీ సాయి భగవాన్ శ్రీ సత్య సాయి బాబాయ నమః.
ప్రథమ వందనా గౌరీ నందన హే శివనందన పాహి గజానన. ప్రథమ వందనా గౌరీ నందన ఏకదంత గుణవంత వినాయక విఘ్నహరణ శుభ మంగళ చరణ ప్రణవ స్వరూప పాహి గజానన. శివశంకర శివశంకర శంభో శంకర శివ శంకర శివ శంభో మహాదేవా. శంకర శివ శంకర శివ శంకర శంభో. ఢమ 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 భజే శంకర గణ గణ ఘంటా భజే. ఢమ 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 భజే శంకర గణ గణ ఘంటా భజే. హర భోలేనాథ శంభో హర సాయినాథ శంభో.
జయ గురు ఓంకార జయ జయ సద్గురు ఓంకార ఓం. బ్రహ్మ విష్ణు సదాశివ హర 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 మహాదేవా.
మనువా బోలో రాధే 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 శ్యామనా. రామ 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 బోలో రామ సీత రామనా. హే మనువా బోలో రాధే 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 శ్యామనా. రంగ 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 బోలో పాండురంగ భావనా. పట్టివాస సాయి దేవా పాండురంగ భావనా. రామ నామ దేవా భక్త సఖ భావనా. పాండురంగ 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 భావనా. పాండురంగ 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 భావనా.
నీలమేఘ శ్యామ కృష్ణ గోపాల కృష్ణ రాధారమణ సత్యనారాయణ వటపత్ర శయన సాయి నారాయణ నీలమేఘ శ్యామ కృష్ణ గోపాల కృష్ణ మానుష వేషధారి సత్యనారాయణ సూరి నాయక సాయి నారాయణ.
శేఖరాయ నమో. గంగాధరాయ నమో. చంద్రశేఖరాయ నమో. ఓం నమ శివాయ నమో. హర హర హరాయ నమో. శివ శివ శివాయ నమో. సాయేశ్వరాయ నమో.
బజరో జయ బలవీర్ జయ హనుమాన్ జయ బోలో.
జయ జయ బజరంగ్, జయ జయ బలవీర్, జయ హనుమాన్ జయ బోలో. జయ బజరంగ్ జయ బలవీర్ జయ హనుమాన్ జయ బోలో.
तुम्हें नमस्कार साई बाबा, तुम्हें नमस्कार साई बाबा। प्रणाम मेरा स्वीकारो भगवन भरती पुरी साई देवा। हे शिवलिंग साई बाबा, हे आनंददायी बाबा। प्रणाम मेरा स्वीकारो भगवन भरती पुरी साई देवा।
జయ జయ విఠల పాండురంగ విఠల, జయ జయ విఠల పాండురంగ విఠల, పుండరీక వరద పాండురంగ విఠల, జయ జయ విఠల పాండురంగ విఠల, జయ జయ విఠల పాండురంగ విఠల, పుండరీక వరద పాండురంగ విఠల.
రాధే శ్యామ గోపాల రాధిక జీవన శ్రీరంగా, మేఘ శ్యామ గోపాల మన్మోహన సుందర శ్రీరంగా. రాధే శ్యామ గోపాల రాధిక జీవన శ్రీరంగా, పండరినాథ గోపాల పాండురంగ శ్రీరంగా, శ్రీ పాండురంగ శ్రీరంగా, భక్తి పురీష గోపాల సాయి రంగ శ్రీరంగ.
ఓంకార రూప జయ శివ సాయి మహాదేవా, సత్య సాయి మహాదేవా, మంగళారతి అందుకో, మంగళారతి అందుకో మందర గిరిధారి, ఓం జై జగదీశ హరే. నారాయణ నారాయణ ఓ సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం ఓం జై సద్గురుదేవా.
ఆ తర్వాత నేను రియలైజ్ అయ్యి రెండు వేల ఎనిమిదిలో పత్రిజీ గారితో చాలా దగ్గరగా సాంగత్యం చేసిన, టిల్ మన స్వామీజీ శరీరం వదిలేదాకా.
అవును.
I'm not టౌన్కి వస్తే నేనే కారు నడిపేది సార్కు. ఆ తర్వాత అనుకోకుండా సార్ శరీరం, బాబా గారి శరీరం వదిలిన తర్వాత పత్రిజీ గారు పుట్టపర్తిలో కార్యక్రమం నిర్వహించడం జరిగింది సమాధి దగ్గరనే. అక్కడ ఒక టూ త్రీ అవర్స్ మెడిటేషన్ చేసుకోవడం జరిగింది. తర్వాత ఆ మధ్యకాలంలో మా పాప ఫిఫ్త్ ఫోర్త్ ఉన్నప్పుడు మన బాబా గారి జన్మదిన ఉత్సవాలు జరుగుతున్నప్పుడు ఆ పాప, మా అమ్మాయి బాబా గారి పాత్ర ధరించడం జరిగింది. ఇట్లా అంటే నాకు తెలియకుండానే నా వెంబడి ఉన్నాడు బాబా అనేది నాకు అర్థమయ్యే వరకు చాలా టైం పట్టింది.
అది
అంటే ఏమంటారు అంటే మనం మన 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 లాంగ్వేజ్లో అంటే నేను ఎంబడి ఉన్నారా అని చెప్తున్నారు, మనం యాక్సెప్ట్ చేయలేకపోయినాం.
చేయలేదు.
తర్వాత ఇప్పుడు కూడా మనము భజన కార్యక్రమం చేస్తుంటే సెకండ్ కీర్తన ఏదైతే మనం చేస్తున్నామో అప్పుడు అనుకోకుండా నేను పైకి చూడడం జరిగింది. హృదయము బరువెక్కిపోయి కళ్ళల్లో నీళ్ళు వస్తావేమో అనే ఆడదాకా వచ్చింది. అది ఎందుకు ఏంది అనేది మనం రాను రాను తెలుస్తుందేమో ఎందుకు జరిగింది.
మీ యొక్క ఆర్తి.
ఆనందం, అదే ఆనందం.
అంటే మళ్ళీ అప్పుడు మనం టైం అంటే చాలాసార్లు మన దగ్గరకు వచ్చింది కానీ మనం తీసుకోలేకపోయినాము. అంటే ఇన్నేళ్ళు వేస్ట్ చేసిర్రు అనే ఉండొచ్చు. అది అంటే మనం మా భావన మా భావన అది. Thank you.
तन्नः सर्वः प्रचोदयात्। ईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्वः प्रचोदयात्। ईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्वः प्रचोदयात्।